ఓం జై శ్రీ సాయి నాథాయ నమః. మీకిప్పుడు ప్రత్యేక వాంఛా ఫలసిద్ధికై విశిష్ట పారాయణ విధానము వివరిస్తాను. ప్రతినిత్యము పదకొండు అధ్యాయాలు చొప్పున ఏకాదశి అధ్యయన పారాయణము. యాభై నాలుగవ అధ్యాయంలో చెప్పినట్టుగా పుస్తకాలను ఖచ్చితంగా పంచాల్సిన అవసరం లేదండి. మొత్తం పారాయణం అయిపోయాక ఒకరికి లేదా అంతకంటే ఎక్కువ మందికి అన్నదానం చేస్తే సరిపోతుంది. మీరు వండి పెట్టే పరిస్థితిలో లేనప్పుడు పావు కేజీ బియ్యము పప్పు ఇస్తే చాలు. ఇది ఎప్పుడూ నేను అనుసరిస్తున్న పద్ధతి. ఇప్పుడు దాని వివరాలు చెప్తాను. పదకొండు అధ్యాయాల చొప్పున యాభై నాలుగు రోజులు చేస్తాము. మనకి పూర్తయ్యేసరికి పారాయణం పదకొండు సార్లు చేసిన లెక్క. ఒకటవ రోజు ఒకటి నుండి పదకొండు వరకు, రెండవ రోజు పన్నెండు నుండి ఇరవై రెండు వరకు, మూడవ రోజు ఇరవై మూడు నుండి ముప్పై మూడు వరకు, నాలుగవ రోజు ముప్పై నాలుగు నుండి నలభై నాలుగు వరకు, ఐదవ రోజు నలభై ఐదు నుండి ఒకటి వరకు. ఇప్పటి వరకు మనకి ఒకసారి పారాయణ పూర్తయింది. ఆరవ రోజు నుండి రెండు నుండి పన్నెండు వరకు, ఏడవ రోజు పదమూడు నుండి ఇరవై మూడు వరకు, ఎనిమిదవ రోజు ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు వరకు, తొమ్మిదవ రోజు ముప్పై ఐదు నుండి నలభై ఐదు వరకు, పదవ రోజు నలభై ఆరు నుండి రెండు వరకు. ఈ విధంగా మీకు పైన వీడియోలో చూపిస్తున్నట్టుగా యాభై నాలుగు రోజులు చేయాలి. పారాయణం చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేయాలన్న నియమం కూడా ఉండదు. మీ వీలును బట్టి, వెసులుబాటును బట్టి బస్సుల్లో ప్రయాణిస్తూనో లేదంటే ఆఫీసుల్లో కూర్చోనో కూడా చేసుకోవచ్చు. ఏదేమైనా సరే మనకి చెయ్యాలి అన్న తలంపు వస్తే చాలు. నాకు ఈ విశిష్ట పారాయణ చేసిన ప్రతిసారి ఏదైతే కోరుకున్నానో అది ఖచ్చితంగా తీరింది. అంతేకాదు, మనము పారాయణం చదువుతున్నంతసేపు కూడా ఆ బాబాను తలుచుకుంటూ ఉండటం వల్ల మనసు ఎంతో హాయిగా అనిపిస్తుంది. కష్టాలకి దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీరు కూడా ఈ పారాయణ ఫలితాన్ని అనుభవించాలని కోరుకుంటూ ఓం సాయిరామ్.